ప్రతి ఒక్కరూ కుటుంబం కోసమే కాకుండా సమాజం కోసం ఆలోచించాలని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. మునుగోడు నియోజకవర్గం గట్టుపల్ మండల కేంద్రంలో సరస్వతి శిశు మందిర్ నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. ప్రతి ఒక్కరూ కుటుంబం కోసమే కాకుండా సమాజం కోసం ఆలోచించాలని మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అన్నారు. మునుగోడు నియోజకవర్గం గట్టుపల్ మండల కేంద్రంలో సరస్వతి శిశు మందిర్ నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమంలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి పాల్గొని ప్రారంభించారు. సరస్వతి శిశు మందిర్ భవనాన్ని కార్పొరేట్ స్థాయిలో కట్టించిన ఇడం శ్రీనివాస్ని ప్రత్యేకంగా అభినందించారు. ప్రతి ఒక్కరూ సమాజ సేవ చేయాలనే తపన ఉండాలని, కుటుంబం కోసమే కాకుండా సమాజం కోసం కూడా ఆలోచన చేసినప్పుడే సమాజంలో పేదరికం అనేది ఉండదన్నారు. భగవంతుడి ఆశీర్వాదం వల్ల ఆర్థికంగా బలంగా ఉండి సమాజానికి సేవ చేసే శక్తి ఉండి కూడా సమాజ సేవ చేయకపోవడం తన దృష్టిలో నేరమన్నారు. సహాయం చేయాలంటే వందల కోట్ల రూపాయలు అవసరం లేదని, సాయం చేయాలన్న మనసు, బుద్ధి ఉండాలి అన్నారు. ధనవంతులు, మేధావులు, చదువుకున్నవారు పేదల పక్షాన పనిచేయాలని, అప్పుడు పేదలకు కష్టాలు ఉండవన్నారు. బడి అంటే గుడి లాంటిదని, గ్రామాలలో ఒక్కొక్క కులానికి ఒక గుడి ఉంటుందని, కానీ ఊరందరి దేవాలయం బడి అని అన్నారు. మొదటి విడతగా ప్రతి మండల కేంద్రంలో ప్రభుత్వ పాఠశాలను కార్పొరేట్ స్థాయిలో అభివృద్ధి చేస్తానని, ప్రభుత్వం ద్వారా కొందరు వ్యక్తుల సహాయ సహకారాల ద్వారా అభివృద్ధి చేసుకుందామన్నారు. మునుగోడు నియోజకవర్గ అభివృద్ధి విషయంలో రాజగోపాల్ రెడ్డి రాజీపడే ప్రసక్తే లేదని, నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో ముందుకు తీసుకెళ్తూ ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడమే తన లక్ష్యమన్నారు.
Esteemed Member of Legislative Assembly, Sri Komatireddy Rajagopal Reddy sir, who has kindly accepted.
నాయకులు మరియు ప్రజలందరూ కూడా వారి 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 సేవలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
సోమ ఆదీపం త్రైలోక్యమిరాపః భక్త్యాదీపం ప్రయచ్చామి. తలా ఒకటి ముట్టియండి. దేవాయ పరమాత్మనే ప్రాయవా నరేష్ కొబ్బరికాయ యా ఫలనేర్యాం త్వా గణపతిగుం భవామహే కవిం కవీనా మమ వస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదః శృణ్వన.
Sindhusri.
ఇదిగోండి, అందరూ కూడా ఒకసారి చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, గురుదేవో భవ, శ్రీ మహా సరస్వత్యై నమో నమః. ఫలం మనోరథ ఫలం పుత్ర ప్రవర్తనం యస్మాత్ తస్మాత్ శివం వేచ్ఛాః మతశాంతిం ప్రయచ్చ మే. ఇంకా కొబ్బరికాయ కొట్టేవాళ్ళు. మహాతలే ధనం మే దేవీం సర్వకామ్యార్థ సిద్ధయేత్. పుత్ర పౌత్ర ధనం ధాన్యం నమస్కరోమి. ఓం అందరూ చేయి పట్టుకోండి, ఒకసారి సారి చేయి పట్టుకోండి, అందరూ కలవండి. ఓం జై సరస్వతి మాతా కీ.
ఇది కింద ఐదు పైన ఐదు. కింద అప్పుడేమో రెండు వేల నాలుగు నుంచి స్టార్ట్, తర్వాత కొన్ని కట్టారు. తర్వాత నేను మొన్న కట్టినా సిక్స్ మంత్స్ బ్యాక్. తర్వాత
ముగ్గురు డాక్టర్సా? ఇక్కడే కొన్నా. మంచిగా చేసిండ్రు, నీట్గా ఉన్నాయి రూమ్స్.
ఇంకా పర్మనెంట్ ఉండాలనుకున్నా సార్ నేను. మళ్ళీ
నిద్ర పోయేది లేదు.
ధనధాయే మహాతలే ఫలం మే దేవి సర్వకామ్యాయేషు విద్యారూపేణ సంస్థితా. నమస్తస్తై నమస్తస్తై నమస్తస్తై.
ఏదేమైనా
అన్ని రూమ్లు సేమ్ ఫైవ్ రూమ్స్, కింద ఫైవ్ పైన సేమ్. టెన్ రూమ్స్ అటు బాత్రూమ్.
మన పెద్దలు చిలువేరు చంద్రయ్య గారు కూడా నోముల రాంప్రకాష్ గారు స్టేజ్ మీదకి వచ్చి రెండు నిమిషాలు కూర్చోవలసి కోరుతుంది. నోముల రాంప్రకాష్ విచ్చేసిన నాబా డైరెక్టరు మరియు పద్మశాలి.
వచ్చిపోయిన మొన్న రాత్రి వారం రోజుల కింద తప్పకుండా ప్రభుత్వ బడి బ్రహ్మాండంగా ఇక్కడ నిర్మిస్తామని చెప్పి మీ అందరికి మాటిస్తున్నా. అది ప్రభుత్వం నిర్మిస్తుందా, లేకపోతే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మా అమ్మ పేరు మీద కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ చేస్తుందా, లేకపోతే ఇంకెవరైనా చేస్తారా? తప్పకుండా ప్రభుత్వ బడి మాత్రం సేమ్ సరస్వతి శిశు మందిరం ఎట్లుందో అట్లా కట్టే బాధ్యత నాది అని చెప్తున్నా. ప్రతి మండల హెడ్ క్వార్టర్లో మొదటి దఫాలో మునుగోడు, చండూరు, గట్టుప్పల, మర్రిగూడెం, నాంపల్లి, నారాయణపూర్, చౌటుప్పల ఏడు ఏడు స్కూళ్ళు మాత్రం కట్టాలని నిర్ణయించిన. తప్పకుండా చాలా మంది మిత్రులని, ఇండ ఇండస్ట్రీస్ వాళ్ళని, హైదరాబాద్లో ఉన్న ఎంతోమంది నా ఫ్రెండ్స్ను కూడా అడిగినా, నేను ఒకటి కట్టిస్తాను మా అమ్మ పేరు మీద, మీరందరూ కూడా తలా ఇంత చేయాలని చెప్పిన అందరూ కూడా ముందుకు వస్తామంటుండ్రు. ఎవ్వరు కూడా నో అంటలేదు. పది కోట్లతో స్కూల్ కడతామంటే నాకు ఒక ఆయన నేను ఐదు కోట్లు ఇస్తాను నీకు అని చెప్పిండు.
ఎమ్మటే ఇంటికి పెట్టిన పిలిచిన భోజనానికి, అమ్మ ఎంత మంచి మాట చెప్పినామని చెప్పి, అంటే ఐదు కోట్ల రూపాయలు ఇస్తానని అన్న నా స్నేహితుడు అడగగానే నా పేరు మీద రాసి పెట్టుకో అన్నాడు. ఒక స్కూల్కి పది కోట్లు కావాలి మినిమం, ఏడు స్కూళ్ళకు డెబ్బై కోట్లు కావాలంటే ఒకడే ఒక మిత్రుడిని అడిగితే ఏమంటే ఐదు కోట్లు అన్నాడు. ఇంకో ఆయన మొత్తం స్కూలింగ్ కట్టిస్తా అన్నాడు. అంటే సమాజంలో ఎంతోమంది ధనవంతులు సమయాభావం వల్ల వాళ్ళు చేయలేక, వాళ్ళకున్న పరిస్థితి వల్ల చేయలేకపోయినా మనలాంటి వాళ్ళని ఎవరైనా మంచి పనులు చేస్తే సహాయం చేస్తున్న కూడా చాలామంది ఈ ఈ ప్రజ చాలామంది ఉన్నారు అనేది నాకు అర్థమైంది. మనం ఒక మంచి పని చేసి వాళ్ళ దగ్గర పోయి మనం పేపర్ మీద చూపించి ఫలానా ఏరియాలో ఫలానా స్కూల్ కట్టిస్తున్నాం, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, ఇంతమంది స్టూడెంట్స్ పేదవాళ్ళకు లాభం అవుతుందంటే వాళ్ళు డెఫినెట్గా మన మీద నమ్మకంతో వాళ్ళు డబ్బు ఇచ్చే అవకాశం ఉంది, చందాలు వాళ్ళ విరాళాలు ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి గట్టుప్పల మండలంలో హెడ్ క్వార్టర్లో తప్పకుండా ప్రభుత్వ బడి, ప్రభుత్వ ఆసుపత్రి ఎట్లుండాలంటే ఏ పేదవాడు కూడా కార్పొరేట్ హాస్పిటల్ పోవద్దు, ఏ పేదవాడు కూడా ఏ రోగం వచ్చినా సరే కార్పొరేట్ హాస్పిటల్ పోయి లక్షల లక్షల రూపాయలు వాళ్ళకి అప్పులు చేసి వాళ్ళ పిల్లల్ని కాపాడుకోవాలి, వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ప్రభుత్వం ఉంది దేనికి? ప్రభుత్వం ఉన్నది విద్య వైద్యం అందించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉన్నది. ఈ రెండు మనం ప్రజలకు ఇస్తుంటే, పేదవాళ్ళకు చేస్తుంటే వాళ్ళు వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని చూసిన తర్వాత వాళ్ళకు మన ఆ సమయంలో మనకు వచ్చే తృప్తితోటి మనం పది రూపాయలు ఖర్చు పెడితే వంద రూపాయలు భగవంతుడు మనకి ఇస్తాడు. అందుకనే ఈ ఈ చెయ్యి ఇట్లా పిడికిలి ఇట్లా పెట్టుకోవద్దు. ఈ పిడికిలి ఇట్లా తెరిచి పెడితే భగవంతుడు పైనుంచి దార మనకు వస్తుంది, భగవంతుడు ఇస్తుంటాడు మనకు. ఇది మూస్తే మనకు రావడం ఆగిపోతుంది. ఎప్పుడు ఇది తెరిచే పెట్టాలి. ఎందుకంటే మనం పోయేటప్పుడు మనం వెయ్యేళ్ళు బతకం, మనం పోయేటప్పుడు ఏం తీసుకుపోయేది లేదు. కానీ బతికిన రోజులు సంతోషంగా పది మంది కళ్ళల్లో సంతోషం చూసి నేను ఈ పది మంది కుటుంబాన్ని, ఈ వంద కుటుంబాన్ని, ఈ గ్రామానికి, ఈ ప్రాంతానికి నేను సేవ చేసిన ఒక తృప్తితోటి మనము బతికిన రోజులు బతికితే దాని నుండి ఆ తృప్తి వేరు, ఆ గౌరవం వేరు. అలాంటి వ్యక్తులు సమాజంలో ఉన్నప్పుడు పేదరికం ఉండదు, సమస్యలు ఉండవు. నేను ఒకటే భావిస్తున్నా, ఎడం శ్రీనివాసరావు శ్రీనివాస లాగా అందరం ఆలోచించాలి. ఒక ఆయన అంటే నాకంత శక్తి లేదు, ఆయన అంటే సంపాదించిన కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి చేస్తున్నాను అంటాడు. అందరికీ కోట్ల రూపాయలు ఉండవు, వందల కోట్లు వేల కోట్లు అవసరం లేదు. దానం చేసే బుద్ధి ఉండాలి, సహాయం చేసే గుణం ఉండాలి, అయ్యో అనే గుణం ఉండాలి. అయ్యో అనే ఉండాలా, అయ్యో పాపం అనే గుణం ఉండాలి. అంటే మానవత్వం అంటే చలించిపోయే చలించే మనస్తత్వం ఉండాలి మనిషికి. అప్పుడు.